హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇగో మేమైతే టెంపుల్కి వచ్చాము. సంతోషి మాత టెంపుల్కి అయితే వచ్చాము. ఎందుకంటే ఈరోజు మా చెల్లెది నాది ఇద్దరిది ఈరోజు బర్త్డే. మా ఇద్దరిది ఎలా బర్త్డే అంటే మేమిద్దరం ట్విన్స్, అందుకే ఇద్దరం కలిసి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇగో అమ్మవారిని ఎంత అలంకరించారో చూడండి. సరస్వతి అమ్మవారిని అయితే అలంకరణ చాలా బాగుంది. అక్కడ లైటింగ్స్ అయితే కొట్టొచ్చేటట్టు ఇట్లా మంచి అమ్మవారి ముఖం మంచిగా కనబడుతుంది. తర్వాత ఇగో లింగం కూడా డెకరేషన్ చాలా బాగా చేసారు. ఇక్కడ అమ్మవారు గాయత్రి అమ్మవారు మాత్రం ఉన్నది ఇక్కడ. తర్వాత ఆంజనేయ స్వామి. ఇక ఎక్కడికి వెళ్ళకున్నా సరే టెంపుల్ అయితే అందరు ఉన్నారు. ఇక్కడ తులసమ్మ కూడా మంచిగా పూజలు అయితే చేస్తున్నారు. ఈ ఇక్కడ ఇక మా అత్తమ్మ కూడా వచ్చింది, మా చెల్లె వాళ్ళ అత్తమ్మ వచ్చింది, ఇక మా ఫ్రెండ్ కూడా వచ్చింది, మా చిన్నప్పటి ఫ్రెండ్ జ్యోతి. ఇగో ఈమెనే ఆమె. ఇక వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చిర్రు అందరూ. ఈ ఇక్కడ టెంపుల్ కాడ అయితే కలిసిర్రు. ఇక మా ఫ్రెండ్తోనైతే చిన్నప్పుడు విషయాలు చాలా మాట్లాడుకున్నాము. ఇక అనుకోకుండా కలిసేసరికి చాలా ఆనందం అయితే అనిపించింది నాకు. అది మా పుట్టినరోజు నాడు కలిసే వరకు ఇక దానికి కూడా ఈ పుట్టినరోజు అని అది కూడా చాలా ఆనందపడ్డది. ఈ టెంపుల్ అయితే చాలా మంది వచ్చారు. ఎందుకంటే శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడే కాబట్టి చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. పసుపు బొట్లు అయితే చాలా మంది ఇచ్చారు. మేమైతే పసుబొట్టు తీసుకొని ఇక్కడ పూరీలు అయితే చేసాము. దేవునికి సేవ చేస్తే దేవునికి అయితే సేవ చేసినాము. ఇక్కడ పూరీలు చేసి అన్నదానం కానీ ఇక మేమే కొంచెం అయితే హెల్ప్ చేసాము. ఇక అక్కడ నుంచి అయితే అన్నదానం స్టార్ట్ అయింది. ఇక అన్నం అయితే ఫుడ్ అయితే చాలా బాగా పెట్టిర్రు. రెండు రకాల కర్రీస్ పెట్టిర్రు, పూరి పెట్టిర్రు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి ఫ్రెండ్స్.